అండి. ముందుగా మీడియా అందరికీ చాలా thanks వచ్చినందుకు, and I always been very very supportive. Thank you, thank you very much. Yeah, ఇంకా షూట్ స్టార్ట్ అవబోతుంది. సో నిన్నే ఫోటో షూట్ చేసాం. సో కొత్తగా ఏదైనా చేయాలి అనుకుంటే ఒక యంగ్ టీమ్ నమ్మి నేను ఈ సినిమా ఒప్పుకున్నాను. సో వెరీ హ్యాపీ, ఎందుకంటే చాలా కొత్తగా ప్రజెంట్ చేస్తారని ఒక నమ్మకం ఉంది నాకు. సో అది కంటెంట్ నమ్మి ఈ సినిమాని ఇమీడియట్గా చాలా బాగుంది యష్ వచ్చి నాకు కథ చెప్పిన వెంటనే వాళ్ళని నమ్మి నేను ఇంకేం అడగలేదు, డీటెయిల్స్ కానీ మిగతా విషయాలు కానీ ఏది మాట అడగలేదు. ఇమీడియట్గా ఓకే మేము చేద్దాం, ఏదో కొత్తగా ప్రజెంట్ చేస్తారు నన్ను అని ఒక నమ్మకంతో ఈ సినిమా ఇమీడియట్గా ఓకే చేశాను. And thank you, thank you very much Pradeep గారు, and very passionate, very young producer. So ఆయనకి and very happy that ETV ఈ సినిమా వాళ్ళు ఇమీడియట్గా కథ విని ఈ సినిమా రైట్స్ వాళ్ళు తీసుకొని ముందుకు తీసుకొస్తున్నారు. వాళ్ళంటి ఒక సపోర్ట్ ఉండడం వెరీ హ్యాపీ. అండ్ రీసెంట్గా నేను డిస్కషన్ చేస్తుంటే అందరూ అంటున్నారు ఈటీవీ దూసుకెళ్ళిపోతుందని ముందుకి. So I wish them all the best. ఇంకా ఇలాంటి మూవీస్ ఇలా బ్యాక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And at the same time very happy that ఒక యంగ్ టీమ్తో మేమందరం మేము ముందుకు రాబోతున్నాం. సో రాజేంద్ర మౌలి గారు, అలానే హీరోయిన్, సో అందరితో కూడా వర్క్ చేయడం వెరీ హ్యాపీ. అండ్ 18th నుంచి షూట్ స్టార్ట్ అవబోతుంది. So excited. So తప్పకుండా టీజర్ అప్పుడు మీకే అర్థమవుతుంది సినిమా ఎలా ఉండబోతుంది ఏంటి, అప్పుడు ఇంకా డీటెయిల్గా మాట్లాడుకుందాం. అండ్ thanks నాన్నకి thanks చెప్పక్కర్లేదు. సో బట్ ఆల్వేస్ సపోర్టివ్, ఎప్పుడు హిట్ హిట్ కొట్టాలని ఆయన నాకంటే ఎక్కువ ఇందులో స్ట్రెస్లో నానే ఉంటారు. సో నాన్న 100% ఇయర్లో అయిపోతుంది. 2020 ఈ మంత్లో 100% మనం హిట్ కొట్టేస్తున్నాం. సో అప్పుడు మీరు హ్యాపీ టెన్షన్. ఇప్పుడు మీరు చూస్తే మొన్న ఎవరో నేను జిమ్లో కలుస్తున్నప్పుడు అందరూ అంటున్నారు ఈసారి సాయికుమార్ గారు ప్రతి సినిమాలో కనబడుతున్నారు, అన్ని హిట్లు అయిపోతున్నాయి. సరిపోదా శనివారం నుంచి మొదలైంది కమిటీ కుర్రాళ్ళు, కమిటీ కుర్రాళ్ళు, సరిపోదా శనివారం, మన లక్కీ భాస్కర్, ఇప్పుడు నెక్స్ట్ రాబోయే సినిమా నువ్వే చెప్పాలి ఇంకా. So yeah, so very happy. And obviously Sandeep, నేను సందీప్ అందరికి తెలియని విషయం ఏంటంటే నేను సందీప్ అందరికి తెలిసింది. ఇద్దరం చెన్నైలో హీరో అవ్వాలని చెప్పి మేము ఇద్దరం జిమ్లో రోజు కలుసుకునే వాళ్ళం. సో అలానే జిమ్నాస్టిక్స్, పాండ్యన్ మాస్టరు, నేను వచ్చి ఇలా ఇలా కావాలి, ఇలా చేయాలి, డ్యాన్స్ ఇలా చేయాలి, ఫైట్ ఇలా చేయాలి అని చెప్పి ఎప్పుడు డిస్కస్ చేసుకునే వాళ్ళం. సో తను ఎప్పుడు నాకున్నాడు, నేను ఎప్పుడు తనుకున్నాను. అదొక డిఫరెంట్ ఫ్రెండ్షిప్ మాది. So I'm very happy. తను నైట్ లేట్ అయినా కూడా మార్నింగ్ మెసేజ్ పెట్టి జస్ట్ ఇలా వాయిస్ మెసేజ్ పెట్టి వచ్చాయని చెప్పాను, ఇమీడియట్గా పెట్టేసి.
<laughs> So yeah, so thank you అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Next and thank you Nitin గారు, సాయి గారు, అలానే సుహాస్. నేను సుహాస్తో కూడా పులి మీద పనిచేస్తాను. Thank you. మౌలి గారు చెప్పాను. అంటే ఇప్పుడు ఇంకా షూట్ స్టార్ట్ చేస్తున్నాం కదా, నాకు మెల్లగా అందరి గురించి ఎలాగో మాట్లాడాలి. సో మౌలి, మీరు ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్ చేస్తున్నారు, సో అది మాత్రం తెలుసు, <laughs> గుణ character. So yeah, very happy. మొన్న స్క్రిప్ట్ చదివాను, మీ క్యారెక్టర్ కూడా అదిరిపోతుంది. సో యా, లుకింగ్ ఫార్వర్డ్ అండి. Thank you, thank you very much.